Hi, hello, నమస్తే. Welcome to E six News. This is Priya.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Soni Kranthi Kumar, M B B S M D paediatrician. ఈరోజు ఇక్కడ మా చిన్నపిల్లల clinic Viraj children's clinic Padmalaya colony road number సెవెన్లో ప్రారంభించడం జరిగింది. సో మెయిన్లీ ఇక్కడ చిన్నపిల్లలు అంటే zero to eighteen years, twelve years కాకుండా పద్దెనిమిది సంవత్సరాల వయసు గల పిల్లలకు కూడా వాళ్ళకున్న సమస్యలు, పోషక సలహాలు, ఎదుగుదల సమస్యలు అంటే డెవలప్మెంటల్ డిలే అంటారు. అంటే ఏమన్నా మెదడు జ్ఞాపకశక్తి లోపం కానీ ఎదుగుదల లోపం కానీ ఉన్నా దానికి తగిన సలహాలు, ట్రీట్మెంట్, రీహాబిలిటేషన్ సర్వీసెస్ వాటి గురించి సలహాలు ఇవ్వడం జరుగుతుంది. పిల్లల పౌష్టికాహార లోపం, లావు కాకపోవడం, ఎత్తు పెరగకపోవడం అలాంటివి ఏవైనా సలహాలు సూచనలు కూడా ఇవ్వబడతాయి. చిన్నపిల్లలకి దీర్ఘకాలిక రోగాలు లేదా ఎమర్జెన్సీ ఏమన్నా తీవ్రమైన జ జలుబు, దగ్గు, జ్వరం, లంగ్ ఇన్ఫెక్షన్స్ లాంటివి వాళ్ళ కోసం నెబులైజేషన్ సర్వీసెస్ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సో ఇలాంటి సేవలను అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. టైమింగ్స్ వచ్చేసి సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు. సో అందరూ వీటిని ఉపయోగించుకోవాలని కోరుతున్నాము.
హాస్పిటల్ పేరు చెప్పండి ఒకసారి.
విరాజ్ చిల్డ్రన్స్ క్లినిక్.
లొకేషన్
అంటే బయట హాస్పిటల్ కంటే మన దగ్గర ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి?
చా చిన్న పిల్లలు, అతి తక్కువ బరువు గల పిల్లలకి వాళ్ళు ఫస్ట్ రెండు సంవత్సరాలు ఆ నెల రోజుల తర్వాత బయట ఆ తీవ్రమైన ఎమర్జెన్సీ పరిస్థితి నుంచి బయటపడ్డాక కూడా ఎలా పోషకాహారం, పాలు అది ఎలా ఇవ్వాలి, ఎదుగుదల ఎలా ఉంటుంది, తల్లి చేతిలో ఎంతవరకు ఉంటుంది అని కౌన్సిలింగ్ అనేది మెయిన్గా ఫోకస్ చేసి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి టీకాలు ఇవ్వాలి, ఎటువంటి న్యూట్రిషన్ కానీ మందులు కానీ ఇంకా అట్లాంటివి దానికి తల్లిదండ్రులకు ఎటువంటి సమస్యలు సలహాలు కావాలన్నా కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మెయిన్గా మేము దృష్టి పరిచేది ఏంటంటే బరువు తక్కువ పిల్లలకి, నెల తక్కువ పిల్లలు ఉన్న మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. ఎటువంటి డౌట్స్ అయినా సలహాలైనా కావాల్సిన వాళ్ళకి తీరుస్తాం. పద్దెనిమిది సంవత్సరాల వయసు గల వారికి ఎంబీబీఎస్ గాంధీ మెడికల్ కాలేజ్లో పూర్తి చేశాను. నెక్స్ట్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ వచ్చేసి Kamineni institute of medical sciences నార్కెట్పల్లిలో చేశాను. దాని తర్వాత senior residency period one year ఇక్కడ పురానాపూల్ పేట్ల బుర్జ్ ఎంజిఎంహెచ్ హాస్పిటల్లో వన్ ఇయర్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ క్లినిక్ స్టార్ట్ చేయాలనుకున్నాము. ఈ సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయి. చిల్డ్రన్స్ క్లినిక్ అడ్రస్ వచ్చేసి కుంట్లూరు రోడ్లో రిలయన్స్ స్మార్ట్ పక్కన పద్మాలయ నగర్ కాలనీ రోడ్ నెంబర్ సుబ్రహ్మణ్య నగర్లో మెయిన్ రోడ్కి కొంచెం అందుబాటులోనే ఉంటుంది.
రిలయన్స్
ఇక్కడ ఉన్న రెసిడెన్షియల్ ఏరియా వాళ్ళకి అందుబాటులో ఫ్రీ క్యాంప్ సర్వీసెస్ కూడా స్టార్ట్ చేయబోతున్నాము. స్కూల్స్ దృష్టిలో పెట్టుకొని, గవర్నమెంట్ స్కూల్స్, అంగన్వాడీ ఏరియా దృష్టిలో పెట్టుకొని క్యాంప్ సర్వీసెస్ కూడా స్టార్ట్ చేయాలని ఆలోచిస్తున్నాము.
చూడు ఇట్లా.
పొద్దున దెబ్బ తగలే? పొద్దున దెబ్బ తగిలిందా?
డాడీ, డాడీ నీ దగ్గర పెన్ ఉందా?